ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో ఒక వాక్యం ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము పదిహేడు అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు వరకు. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు. అంతట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతు అనే ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఒక కరువు సమయంలో దైవజనుణ్ణి దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడంటే ఒక విధవరాలి దగ్గరికి సారేపతి అనే ఊరు ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పాడు. అందుకు అతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవని వద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకిమ్మని తీసుకుని రమ్మని వేడుకున్నాడు. అయితే దేవుడు చెప్పినట్టుగా ఆ విధవరాలను ఏమడిగాడంటే తాగడానికి కొంచెం నీళ్లు అడిగాడు. సో తాగడానికి నీళ్లు అని అడిగినప్పుడు ఏం జరిగిందంటే చూడండి, ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకురమ్మని చెప్పెను. తాగడానికి పౌన్లే అని నీళ్ళు ఇస్తే రొట్టె ముక్క కూడా తీసుకురమ్మని చెప్పాడంట. చూడండి, సంఘాల్లో కూడా దైవ సేవకులు మామూలుగా ఏదైనా మీటింగ్ పెట్టినా, ఏదైనా ఒకవేళ అక్కడ సంఘంలో అనేక మందికి ఏదైనా సహాయం చేసినా, బట్టలు ఇచ్చినా, ఏదైనా విషయంలో సేవకులు ఏం చేస్తారంటే కొంతమందిని ముందుకు వచ్చి మీరు మీ చేతులు చాపి మీ గుప్పిలు విప్పి ఇవ్వండి అని అడుగుతారు. అడిగినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, పాస్టర్ గారు ఏంటి పద్దాక అడుగుతున్నాడు భోజనాలని అయ్యని ఇయ్యని అని అనుకుంటారు. ఇక్కడ మనం గమనించినట్లయితే డైరెక్ట్గా దేవుడు ఏలియాని పోషించలేడా? పోషించగలడు. కానీ ఇక్కడ సారేపతి విధవరాలిని దేవుడు దీవించాలి, సారేపతి విధవరాలిని దేవుడు ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెకు మాత్రమే విశ్వాసము ఉంది. సో కాబట్టి ఎక్కడ పంపించాడంటే సారేపతి విధవరాల దగ్గరికి దేవుడు పంపించాడు. అయితే నీళ్లు అడిగిన తర్వాత రొట్టె అడుగుతున్నాడు. దైవజనులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకటికి రెండు సార్లు మినిస్ట్రీ విషయమే అడుగుతారు.
వాళ్ళు అడిగినప్పుడు ఎప్పుడైతే నువ్వు ముందుకొచ్చి ఆ దేవుడి పనిలో నువ్వు సహకరిస్తావో, దేవుడి పనిలో నువ్వు సహకరించినప్పుడు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. ఇక్కడ గమనించినట్లయితే మనం చూద్దాం. అందుకామె నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డలో కొంచెం నూనెయు నా యొద్దనే ఉన్నవి కానీ అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను వాటిని ఇంటికి పోయి వాటి నాకు నా బిడ్డకును సిద్ధం చేసుకున్న వల్లని కొన్ని పొలలేరుటకై వచ్చి నేను. అయ్యా నా దగ్గర ఏమీ లేదయ్యా, కొద్దిగా ఉంది నా దగ్గర పిండి, కొద్దిగా నూనె ఉంది, అవి చేసుకుని నేను నా కుటుంబం ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అవి తినేసి మేము చచ్చిపోతాం ఇంకా అని అక్కడ దైవజనుడికి చెప్తా ఉంది. సో మనము కూడా సంఘాల్లో చూసినట్లయితే అనేక మంది పేదవాళ్ళు ఉంటారు, ఇబ్బందులకరంగా కరంగా ఉంటారు. అయినా కూడా దేవుడు ఇమ్మన్నాడు అంటే అది ఎందుకు ఇమ్మంటాడు అంటే నువ్వు ఆశీర్వాదం పొందుకోవడానికి, దీవెనలు పొందుకోవడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. చూడండి పదమూడవ వచనం. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లా భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదలు చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకున్నాము. అయ్యా మాకే తింటాకలేదు అంటుంది ఆమె. దైవజనుడు ఏమన్నాడంటే భయపడకు. చాలా మంది భయపడతారు, ఎందుకంటే దేవుడికి ఇస్తే నాకు రాదేమో, దేవుడికి ఇస్తే నాకు ఎలా వస్తుంది, దేవుడికి ఇస్తే నేను నష్టపోతానేమో, దేవుడికి ఇస్తే నాకెలాగా, నాకెవరు ఇస్తారు, భయపడతారు అనేక మంది. అమ్మ మీటింగ్ పెడుతున్నాము, హాల్కి కొంచెం అమౌంట్ కట్టాలి, లేకపోతే వచ్చే దైవ సేవకులకి ఇవ్వాలి, భోజనాలు పెట్టాలి, ముందుకు రండి అమ్మా సహకరించండి అంటే చాలామంది నాకేం వస్తుంది ఇస్తే, ఉన్న డబ్బులు కాస్త పోతాయి అని భయపడతారు. వాక్యం అదే తెలియజేస్తూ ఉంది. ఆమె ఏం చేస్తుందంటే భయపడతా ఉంది. అందుకే ఏలియా గారు అంటున్నారు, ఆమెతో ఇట్లా భయపడవద్దు, భయపడకు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న నీవు దేవుడి పనిలో పాల్గొనడానికి, దేవుడి పనిలో నీ హస్తము వేయడానికి, దేవుడి పనిలో నీ గుప్పెలి విప్పడానికి నువ్వు భయపడకు. ఎందుకంటే దేవుడి పనిలో గుప్పెలు విప్పి నువ్వు ముందుకు వచ్చినట్లయితే, నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ పిల్లల పిల్లల్ని దీవిస్తాడు, నీ గొప్ప కార్యాలు నీ కుటుంబాన్ని దేవుడు జరిగిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ భయపడుతుంది. అయితే దైవజనుడు ఏమంటే మొట్టగా మొట్టమొదటిగా తీసుకొచ్చి నాకియ్యి, నాకు ఇచ్చి తర్వాత నువ్వు తిను.
ఇప్పుడు సేవకుల్లో కూడా ఏమనుకుంటారంటే, అడిగినప్పుడు సేవకులను చూసి, అయ్యో మాకే లేదు పాస్టర్ గారు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు, నేను ఎక్కడ తెచ్చి అనుకుంటావు. నీ దగ్గర ఉన్నదో లేదో దేవుడికి తెలుసు. నీ దగ్గర లేకుండా దేవుడు ఇవ్వమని చెప్పడు. నీ దగ్గర లేకుండా దేవుడు దైవ సేవకుడిని పంపించడు. ఇప్పుడు సారెపతు విధవరాల దగ్గర ఉంది కాబట్టే దేవుడు ఏం చేశాడంటే ఏలియాని పంపించాడు అక్కడ. సో నీ దగ్గర లేకుండా దేవుడిని అడిగినే అడగడు. నీ దగ్గర ఉందంటే ఏదో కొద్దో గొప్ప ఉంది కాబట్టి దేవుడు నిన్ను ఇమ్మని చెప్తాడు, దైవ సేవకుడు ఇమ్మంటాడు. అది ఎందుకంటే నీ కొరకే, నువ్వు దీవించబడ్డం కొరకే, నువ్వు ఆశీర్వదించబడ్డం కొరకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా భయపడవద్దు, పోయి నీవు నీ చెప్పినట్లు చేయము, అయితే అందులో ఒక చిన్న అప్పం మొదలు చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకు నీ బిడ్డకు అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇజ్రాయేల్ దేవుడిని యెహోవా సెలవిచ్చున్నాడనెను. దేవునికి స్తోత్రం. అమ్మ, నువ్వేం భయపడకు, నువ్వు తీసుకొచ్చి ఇచ్చినట్లయితే భూమి మీద వర్షము కురిపించే వరకు ఆ తొట్టులో పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు. ఇక్కడ కరువు ఉన్నంత కాలము నీ తొట్టులో పిండి అయిపోనే అయిపోదు. నీ తొట్టులో పిండి తక్కువ కానే కాదు, బుడ్డిలో నూనె అయిపోనే అయిపోదు. అంటే ఏంటంటే నీకు కరువు రాదు. ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డ నువ్వు దేవుడికి ఇచ్చే బిడ్డగా ఉంటావో, దైవ సేవకుడికి ఇచ్చే బిడ్డగా ఉంటావో, ఎప్పుడు కూడా దేవుడు నీకు కానీ నీ కుటుంబానికి కానీ నీ పిల్లలకు కానీ దేవుడు కరువు రా కరువు రానే రానివాడు. నువ్వు ఎవరికి ఇస్తున్నావు అంటే దేవుడికి ఇస్తున్నావు. నువ్వు దైవ సేవకుడికి ఇస్తున్నావు అనుకుంటే ఇవ్వలేవు. నేను ఇచ్చే దైవ సేవకుడికి అనుకుంటే అసలు ఇవ్వనే ఇవ్వలేవు నువ్వు. నాకే ఉండదు, నాకే ఉండదు, నాకే ఉండదు అనుకుంటావు. దేవుడు మాట ప్రకారం ఇస్తున్నాను, దేవుడు వాక్యంలో ఉంది కాబట్టి ఇస్తున్నాను. ఇయ్యుడే మీకు ఇయ్యబడును, అణిచి కుదించి దిగజారినట్లు ఈ ఒడిలో వేయబడును. సో ఇవ్వమని బైబిల్లో ఉంది, వాక్యంలో స్పష్టంగా ఉంది. కాబట్టి చూడండి, ఎప్పుడైతే నువ్వు ఇస్తావో ఎప్పుడు తక్కువ కానే కాదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. చూడండి, ఇజ్రాయేల్ దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నేను నేను చెప్పట్లేదు, ఏలియా అంటున్నాడు.
ఏలియా ఏమంటున్నాడంటే, అమ్మ నేను ఈ మాట చెప్పడం లేదమ్మా, ఎవరు చెప్తున్నారు ఈ మాట అంటే దేవుడే చెప్తున్నాడు. నువ్వు ఇచ్చినట్లయితే నీకు కరువు రాదు, నీకు ఇబ్బంది రాదు అని చెప్పి దేవుడే చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఎంతసేపు మన మైండ్ ఎలా ఉంటుందంటే, ఇస్తే మనకేం వస్తుంది, ఇస్తే మనకేం వస్తుంది, ఇస్తే మనకేం వస్తుంది. ఇవ్వడం అనేది మంచి హృదయం కలిగి ఉండడము. ఎప్పుడైతే ఇస్తావో, ఇచ్చినప్పుడు ద్వారములు తెరవబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దాం. ఇజ్రాయెల్ దేవుడు యెహోవా సెలవిచ్చి ఉన్నాడు నేను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా, దైవ సేవకుడు చెప్పగానే ఏం చేసిందంట, ఆ దైవ సేవకుడు మాట విని లోబడి దైవ సేవకుడు చెప్పినట్టుగా వెళ్ళి మొట్టమొదటిగా తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చింది. అప్పుడేం జరిగింది? అతడును ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. హల్లెలూయా. యాక్చువల్గా అయిపోతుంది అనుకుంది, నాది అయిపోయింది, ఇంకా లేదు, ఇంక లేదు, తిని చచ్చిపోతాం అనుకుంది. ఈ తిని చచ్చిపోతాం అనుకునే సమయంలో దేవుడు ఏలియాని పంపించాడు. ఎప్పుడైతే ఆ దైవ సేవకుడికి ఇచ్చిందో, ఇచ్చినప్పుడు ఏమైందంటే చూడండి, ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. ఆమె ఎలా ఎందుకు చేసింది అలా చూడండి, ఆమె ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా, ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అంటే దైవ సేవకుడు చెప్పినట్లు చేసింది. ఎప్పుడైతే దైవ సేవకుడు చెప్పినట్లు చేసిందో, చేసినప్పుడు ఆమె దీవించబడింది, ఆశీర్వదించబడింది. ఇప్పుడు ఇక్కడ గమనించినట్లయితే దైవ సేవకుడు ఏమన్నది, ఎందుకంటే తనను తినడానికి, తన పొట్ట నింపుకోవడానికి కాదు, అక్కడ ఆ సారెపతు విధవరాల్ని దేవుడు దీవించాలి కాబట్టి ఇమ్మని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఇమ్మని చెప్పేది ఎందుకంటే సేవకుడికి లేక కాదు. ఎప్పుడైతే దేవుడి పనిలో నీ హస్తము కూడా ఉంటాదో, దేవుడి పనిలో నువ్వు కూడా పాలి భాగస్తురాలు అవుతావో, దేవుడి పనిలో నువ్వు కూడా పాలి భాగస్తులు అవుతావో, అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి తీరుతాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, అప్పం ఇచ్చింది ఎవరంటే సారెపతు విధవరాలు మాత్రమే ఇచ్చింది. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, అతడు ఆమెయు ఆమె ఇంటి వారును ఆమె ఆమె ఇంటి వారును భోజనం చేయించి వచ్చిన అనేక దినములు. అంటే ఇచ్చింది ఆమె, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు, తన కుటుంబాన్ని దీవించాడు.
ఎప్పుడైతే నువ్వు గుప్పెలు విప్పి దేవుడి పనిలో పాల్గొంటావో, పాలి భాగస్తులు అవుతావో, పాలి భాగస్తురాలు అవుతావో, దేవుడు నిన్ను కూడా తప్పకుండా దీవించి ఆశీర్వదించి తీరుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక దైవ సేవకుడి గురించి ఒక సహోదరి చెప్పింది ఏమనంటే, ఇదిగో అన్న మంచి సేవ చేస్తున్నాడు, మంచి పరిచర్య చేస్తున్నాడు, నీ దగ్గర ఉంది కదా సిస్టర్, నీ దగ్గర ఉంది, నువ్వు బ్లెస్ అయ్యావు, కొంచెం బాగానే ఉన్నావు కదా, కొంచెం అన్నకి మినిస్ట్రీలో సపోర్ట్ చేయి నువ్వు అని ఆ సిస్టర్ అడిగింది వెళ్ళి ఈ దైవ సేవకుడి గురించి. అన్న పాపం ఎంతో కష్టపడుతున్నాడు, అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాడు, అనేక మందికి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, నువ్వు ఆ మినిస్ట్రీలో సహకరించి కొంచెం సపోర్ట్గా ఉంటుందని ఒక సిస్టర్ అడిగినప్పుడు ఆ సిస్టర్ ఏమందంటే, అవతలు విన్న సిస్టరు, దేవుడే ఇస్తాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే ఇస్తాడు, దేవుడే చూసుకుంటాడు, మరి నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు? మరి వచ్చిన డబ్బుతో బంగ్లాలు, బిల్డింగ్లు, ఇవి కార్లు, రకరకాల డ్రెస్సులు, ఈ లోక సంబంధమైన వాటి అన్నీ కొనుక్కుంటావా? ఏది కూడా నీకు కూడా రానే రాదు. నువ్వు కొనుక్కునే బిల్డింగ్లు, నువ్వు కట్టుకునే కట్టడాలు, నువ్వు కొనుక్కునే లగ్జరీ కార్లు ఏమి కూడా నీకు కూడా రానే రాదు. నీవు అనొచ్చు, బ్రదర్ ఇల్లు కట్టుకోవద్దా, కారు వద్దా, అది తప్ప అని. ఇల్లు కట్టుకోవడం తప్పు కాదు, కారు కొనుక్కోవడం తప్పు కాదు, మంచి వస్త్రాలు కట్టుకోవడం తప్పు కానే కాదు. కానీ దేవుడి కొరకు దేవుడి పనిలో ఏమి నువ్వు పాల్గొంటున్నావు, ఏమి చేస్తున్నావు, దేవుడి కొరకు ఏమైనా చేస్తున్నావా? ఏనాడైనా సేవకుడి గురించి ఫోన్ చేసి అడిగావా, అయ్యా సేవకుడా, దైవజనుడా, నీకే అవసరం ఉంది, నీకే అక్కర ఉంది చెప్పు, నేను తీరుస్తాను అడిగావా ఎప్పుడైనా దైవ సేవకుడిని? నాకు కూడా అనేక మంది ఫోన్ చేస్తారండి. ఎప్పుడు ఫోన్ చేయని వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తారు. ఎందుకు తెలుసా? వారికి ఏదో అవసరం, మాకు ఆ అవసరం ఉంది, ఈ అవసరం ఉంది, ఈ అవసరం ఉంది, ఆ అవసరం ఉంది. నాకు కూడా అనేక మంది ఫోన్ చేస్తారు. విషయం ఏంటంటే వారు ఎప్పుడూ ఫోన్ చేయరు, కానీ వారికి అవసరం వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మీరు అనొచ్చు, బ్రదర్ అవసరమైనప్పుడు మరి దైవ సేవకుడికి ఫోన్ చేస్తే తప్ప అని. తప్పు కానే కాదు, కానీ ఓన్లీ నీ అవసరాల నిమిత్తమే దైవ సేవకుడికి నువ్వు ఫోన్ చేస్తున్నావా?
లేదా ఎప్పుడైనా దైవ సేవకుడు అవసరాల కొరకు ప్రార్థన చేసావా? ఫోన్ చేసావా? అయ్యా నీ రెంట్ కట్టుకోవడం నీకు డబ్బులు ఉన్నాయని అడిగావా? ఈ చర్చికి రెంట్కి డబ్బులు ఉన్నాయని అడిగావా? మరి భోజనానికి డబ్బులు ఉన్నాయని అడిగావా? బియ్యానికి డబ్బులు ఉన్నాయా లేవని అడిగావా? ఈ ట్రావెలింగ్ డబ్బులు ఉన్నాయా లేవని అడిగావా? మీటింగ్ పెడుతున్నావు కదా ఏమన్నా ఇవ్వాలని అడిగావా? ఎప్పుడైనా ఏనాడైనా ఎవరైనా సరే చూడండి, ఈ వర్తమానము ఎంతమంది అయితే చూస్తున్నారో విశ్వాసులు గమనించండి, ఏనాడైనా నీ దైవ సేవకుడిని అయ్యా నీకేం కావాలి, ఏమి ఇమ్మంటారు, నీకే అవసరం ఉంది, ఏ అక్కర్లుంది అని ఎప్పుడైనా ఏనాడైనా దైవ సేవకులు అడిగావా? ఎంతసేపు నేను నా కుటుంబము, నేను నా కుటుంబము, నా కొడుకు నా బిడ్డ, నా కొడుకు నా బిడ్డ, నా అల్లుడు, నా ఇది ఇదే, నా మనవలు, మా ఇదే ఇదే స్టోరీనా ఎప్పటికీ? ఎప్పుడైనా అడిగావా దైవ సేవకుడిని, అయ్యా నీకేం కావాలి, ఏం అవసరం ఉంది నీకు, ఇగో మీటింగ్ పెడుతున్నావు మరి ఏమైనా సహకరించమంటావా అడిగావా ఏనాడైనా? దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవుడే ఇస్తాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడు తప్పకుండా ఇస్తాడు, దేవుడు చూసుకుంటాడు. ఏ సేవకుడిని కూడా దేవుడు పస్తులు పెట్టనే పెట్టడు. ఎందుకంటే కాకులతో ఆహారం పంపించి పోషించిన దేవుడు మన దేవుడు. అవసరమైతే ఇలాంటి విధవరాలను కూడా దేవుడు లేపగలడు. కానీ నువ్వేం చేస్తున్నావు? అసలు దేవుడి కొరకు నువ్వేం చేస్తున్నావు? దేవుడి రాజ్యం కొరకు ఏమైనా పాటుపడుతున్నావా? దేవుడి రాజ్యం కొరకు ఏమైనా ప్రయాసపడుతున్నావా? ఆత్మలకు ఏదైనా కష్టపడుతున్నావా? ఒకవేళ నువ్వు కష్టపడట్లేదు, నువ్వు ఆత్మల కొరకు ప్రయాసపడడం లేదు, దేవుడి రాజ్యం కొరకు దేని కొరకు నువ్వు ముందుకు రావడం లేదు అంటే ఒకనొక సమయం వస్తుంది. ఆ సమయంలో నువ్వు దేవుడి సన్నిధిలో నిలబడినప్పుడు దేవుడు నిన్ను అడుగుతాడు, నా గురించి ఏమి చేశావు నువ్వు? నువ్వు లెక్క అప్పజెప్పవలసిన సమయం వస్తుంది. తప్పకుండా లెక్క అప్పచెప్పాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనం గమనించినట్లయితే ఖాళీ అప్పం ఇస్తేనే సారెపతు విధవరాలు పేరుని బైబిల్లో దేవుడు రాయించాడు. అన్యాయస్తుడు కానే కాదు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఈమె కరువులో ఇచ్చిందండి, కరువులో ఇచ్చింది. కరువులో ఇచ్చినప్పుడు ఏం జరిగింది చూడండి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డెలో నూనె ఉన్న నూనె అయిపోలేదు. దైవ సేవకుడికి ఇవ్వడం వల్ల అక్కడ పిండి అయిపోలేదు, తొట్టెలో డబ్బాలో నూనె అయిపోలేదు. నువ్వు దైవ సేవకుడికి ఇవ్వడం వల్ల నీకే లోటు ఉండదు, నీకు తక్కువైపోదు, నీ అమౌంట్ తగ్గిపోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ప్రతి చిన్నదానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఏ నాడైనా దైవ సేవకుడికి ఫోన్ చేసి అయ్యా ఎలా ఉన్నారు, ఏమన్నా సహాయం చేయాలా, ఏమన్నా మీటింగ్ పెడితే నేను డబ్బులు ఇస్తాను, ఇగో నేను సహకరిస్తాను, ఇగో ఈ మినిస్ట్రీలో డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోండి, ఇగో ఈ వెయ్యి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకోండి, రెండు వేలు ఖర్చు పెట్టుకోండి, మూడు వేలు ఖర్చు పెట్టుకోండి, ఐదు వేలు ఖర్చు పెట్టుకోండి, పదివేలు ఖర్చు పెట్టుకోండి. ఎప్పుడైనా మినిస్ట్రీ కొరకు నువ్వు ముందుకు వచ్చావా? ఎంతసేపు నా కొడుకు గురించి ప్రార్థన చేయండి, నా బిడ్డ గురించి ప్రార్థన చేయండి, నా భర్త గురించి ప్రార్థన చేయండి, నా వ్యాపారం గురించి ప్రార్థన చేయండి, ఉద్యోగాల గురించి ప్రార్థన చేయండి, ప్రమోషన్ల గురించి ప్రార్థన చేయండి. ఎప్పుడు చూసినా ఏదో అవసరం నిమిత్తమే సేవకుడికి ఫోన్ చేస్తున్నావా? లేదా ఏనాడైనా సేవకుడి యొక్క అవసరాల కొరకు నువ్వు ఫోన్ చేసావా? ఒక్కసారి పరీక్షించుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అన్నే దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు కాదు. మరి నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు మరి దేవుడికి? నీ బాధ్యత లేదా? బైబిల్ సెలవిస్తా ఉంది, నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు. ఒకవేళ నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించలేకపోతే వెళ్ళగలిగిన వారిని పంపించు. నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు. ఒకవేళ నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించలేకపోతున్నావా, సువార్త ప్రకటించే వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నాకు ఇవ్వమని నేను చెప్పట్లేదు, నాకు సపోర్ట్ చేయమని నేను చెప్పట్లేదు, నాకు డబ్బులు పంపించని నీకు చెప్పట్లేదు. కానీ నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు. లేదా సువార్త ప్రకటించే వారు అనేక మంది ఉన్నారు, నాలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, అనేక మంది సువార్త ప్రకటించేవారు ఉన్నారు. వారికి సహకరించు, సపోర్ట్ చేయి. తప్పకుండా దేవుడు నీ ప్రార్థనలకి జవాబిస్తాడు. తప్పకుండా నీ జీవితం మారుతుంది. తప్పకుండా నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. తప్పకుండా పరలోక ద్వారములు తెరవబడతాయి. ఆగిపోయిన నీ ఆశీర్వాదాన్ని తిరిగి పొందుకుంటావు నువ్వు. దేవుని స్తోత్రం. ఈ లోకం మీదకి వచ్చే ఏ కరువులు కానీ కాటంకాలు కానీ నీకు నీ కుటుంబం మీదకి రానే రావు. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ అంత కరువు వచ్చేసింది, అందరికీ కరువు వచ్చేసింది. ఒక్క సారెపతు విధవరాలు మాత్రం ఎలా ఉందంట, ఆమె ఆ ఇంటి వారు అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరే. అనేక దినాలు ఇంట్లో వాళ్ళందరూ అనేక దినాలు అంటే ఆ ఒక్క ఆమె ముందుకొచ్చి దేవుడి గురించి ముందుకొచ్చి దేవుడి మాట విని సేవకుడి మాట విని ముందుకొచ్చి ఇచ్చినందుకు ఆ కుటుంబం అంతా కూడా దీవించబడింది, కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడింది. ఈ రోజు ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు దీవించబడాలనుకుంటున్నావా, నీ కుటుంబం దీవించబడాలనుకుంటున్నావా, నీ బిడ్డలు దీవించబడాలనుకుంటున్నావా, నీ కొడుకులు దీవించబడాలనుకుంటున్నావా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలనుకుంటున్నావా, ఒక్కసారి ఆలోచించు. చేయాల్సిన పని ఏంటంటే దేవుని రాజ్యము కొరకు నీ గుప్పెలు విప్పు. ఎప్పుడైతే నువ్వు ఈ గుప్పెలు విప్పుతావో పరలోక ద్వారములు తెరవబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక నుంచి అయినా ఒక్కసారి ఆలోచించు. నేను ఎప్పుడు కూడా సేవకుడికి నా అవసరాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, లేదు ఇక నుంచి సేవకుడి అవసరాల నిమిత్తం నేను ఫోన్ చేస్తా, సేవకుడి అవసరాల నిమిత్తం అడిగి మరీ కనుక్కుని సేవకుడికి నేను ముందుకు వచ్చి దేవుడి రాజ్యంలో నేను కూడా పాలుభాగస్తుని అవుతాను, పాలుభాగస్తులు అవుతాను అని ఈ మెసేజ్ తర్వాత ఒక నిర్ణయం తీసుకో. తప్పకుండా దేవుడు నీ పట్ల కార్యాన్ని జరిగిస్తాడు. నువ్వెన్న